హాయ్ అందరికీ, Hima sundari నవల పార్ట్ ఎయిటీన్ మీ Niharika చెప్పే కథలలోకి స్వాగతం. మరిన్ని అద్భుతమైన కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి. నా తల్లి, చదువుకున్న మూర్ఖురాలివి. శ్రీకృష్ణ లీలలు కథ చెప్పినంత రమ్యంగా నీ సంసారం కథ చెప్తున్నావు అనుకుంది సీత. మరో అరగంట తర్వాత, మా వారు ఆఫీస్ నుంచి వచ్చేసరికి నేను ఇంట్లో లేకపోతే చిందులు శివాళ్ళు అనుకోండి. మా వారికి కోపం వచ్చిందా తగ్గటానికి ముచ్చటగా మూడు రోజులు పడుతుంది అని చెప్పి సరోజ వెళ్ళిపోయింది. ఇది సీతకి చేదు అనుభవం. సరోజ ఇక్కడ ఉన్న గంటలో గొప్ప మనోహరమైన కథలా తన పెళ్ళి, మొగుడు, సిగరెట్లు, చెంపదెబ్బలు తేలిగ్గా వినిపించి వెళ్ళింది గాని సీత హరించుకోవటానికి చాలా సమయమే పట్టింది. లోకంలో సరోజ లాంటి ఆడవాళ్ళు కూడా ఉంటారన్నమాట. రెండు చేతుల మధ్య తలకాయి ఇరికించుకొని ఆలోచిస్తూ కూర్చుంది సీతామనోహరి. సాయంత్రం మంచి హాస్యరసం చిందించే చిత్రరాజం ఊరందరికీ మొగుడు వెళ్దాం అన్నాడు రామకృష్ణ. ఊరందరికీ భార్య ఈ పేరుతో ఏ నిర్మాత సినిమా తీయలేదా? సీతామనోహరి సాంబారులోని ములక్కాడల్ని గరిటెతో తీసి రామకృష్ణ కంచంలో వేస్తూ వ్యంగ్యంగా అడిగింది. కర్మకాలి ఏ నిర్మాత ఊరందరికీ భార్య అనే టైటిల్తో పిక్చర్ తీశాడే అనుకో, మీ ఆడాళ్ళు తెరని చించి పోగులు పెట్టటమే గాక సినిమా హాలును కూడా తగలబెడతారు. రామకృష్ణ చెప్పిన తీరుని కిలకిలా నవ్వింది సీత. అవతల ఆఫీసు టైం అయిందని హడావిడిగా నేను భోంచేస్తుంటే అలా నవ్వకు కోప్పడ్డాడు రామకృష్ణ. అదేంటమ్మా ముద్దుగా అడిగింది సీత. నాకు కొలమారుతుంది. బాగుంది వేషాలు. బోడిగుండుకి మోకాలుకి ముడిపెట్టినట్లుంది. నా నవ్వుకి మీ కొలమారటానికి సంబంధమేమిటి? ఏమో నాకలా అనిపించింది కొంటిగా అన్నాడు. దీనినే వేషాలంటారు. వేషాలైతే పర్వాలేదు, తిట్టులాంటిదే అయితే చాలా కష్టం అంటూ భోజనం ముగించి చేయి కడుక్కున్నాడు రామకృష్ణ. సీత కూడా భోజనం పూర్తి కావటంతో రామకృష్ణ వెనుకనే బెడ్ రూమ్ లోకి వచ్చింది. సాయంత్రం ఊరంతా మొగుళ్ళు పిక్చర్ కి వెళదామా వద్దా చెప్పనేలేదు రామకృష్ణ బూట్లేసుకుని బిగించుకుంటూ అడిగాడు. పేరు మార్చేశాడు? నీ పేరా? ఊహూ, పిక్చర్ పేరు. ఎవరు? మీరే మహానుభావా, ఊరందరికీ మొగుడు అని ఇందాక చెప్పారు. ఇప్పుడేమో ఊరంతా మొగుళ్ళు అంటున్నారు.
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో మళ్ళీ కలుద్దాం.